మన రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారో ఒకసారి చూడండి. ఈ మధ్యలో ఈయన బాగా మంత్రి పదవి కోసం పైరవి చేస్తున్నాడు. మా ఎమ్మెల్యే గారు, మునుగోడు ఎమ్మెల్యే గారు, ఈయన మంత్రి పదవి కోసం ఘోరంగా పైరవి చేసిండు. నేను పోతున్నా ఇప్పుడు మళ్ళీ మంత్రి పదవి మంత్రి అయ్యి వస్తా అని చెప్పేసి అప్పట్లో కార్యకర్తలకు చౌటుప్పల్లో మీటింగ్ పెట్టి చెప్పిండు. చౌటుప్పల్లో చండూరులో మీటింగ్ పెట్టి చెప్పిండు, మునుగోడులోనే అనుకుంటారు ఆ క్వార్టర్స్లో. సో చెప్పిండు, అది అయిపోయింది. పోయిండు వచ్చిండు, ఆడ దేక్తలేరు, అయిపోయింది కథ. ఏ మంత్రి అయితలేడు. ఇప్పుడు మంత్రి అయ్యేటువంటి అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే రెడ్డి క్వార్టర్లో చాలా ఉన్నాయి. ఇప్పటికే నల్గొండలో ఇద్దరు మాత్రం ఉన్నారు, ఈయన వస్తే మూడు అవుతారు, ముగ్గురు రెడ్లే అవుతారు. మళ్ళీ అప్పుడు ఇక అందరు రెడ్లకే ఇచ్చుకుంటూ పోతే మరి మిగతా వాళ్ళు ఏం చేయాలి, బీసీలు ఏం చేయాలి, ఎస్సీలు ఏం చేయాలి, ఇంకా మంత్రులు లేనటువంటి జిల్లాలు ఉన్నాయి, అవి వాళ్ళేం కావాలి. సో ఇట్లా మంత్రి పదవి కోసం నేను పైరవి చేస్తలేను, ఒకవేళ నేను చేస్తే సీఎం అయ్యేటువంటి అంట. ఇక చెప్పరా చెప్పరా అంటే అది అంటారు చూసే సామెత, మా ఊరు ఆవకాయలు అంటే తాటికాయలు అంత ఉంటాయి, మా ఊరి ఆవగింజలు తాటికాయ అంత లావు ఉంటాయి అని చెప్పేసి మనం ఉన్నట్టే చెప్తారు కథ. ఇక సీఎం అవుతుండేనంట పైరవి చేస్తే, మరి కాకపోయినా ఇప్పటికైనా దాటిపోయింది ఉంది. ఇప్పుడుగా BRS ఎమ్మెల్యేలను కేవలం 5 నుంచి 10 కోట్లకే కొంటున్నారట. ఓరిని అమ్మ, ఎక్కడ పంచాయతీ, 5 కోట్ల నుంచి 10 కోట్లకే అమ్ముడు పోతున్నారంట BRS ఎమ్మెల్యేలు. అంటే ఇప్పుడు పోయిన వాళ్ళు మొత్తం 5-10 కోట్లకే అమ్ముడు పోయినారు అనమాట. మంత్రి పదవి కోసం తాను పైరవి చేయడం లేదని, పైరవి చేస్తే తాను ముఖ్యమంత్రి అవుతానని వ్యాఖ్యానించారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. అసెంబ్లీ లాబీలో BRS నేతలతో మాట్లాడుతూ గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయిందని, మేము BRS ఎమ్మెల్యేలను కేవలం 5 నుంచి 10 కోట్లకే కొంటున్నాము, అందుకే మా దగ్గర 26 మంది ఎమ్మెల్యేలు ఇంకా రాలేదు, ప్రశాంత్ రెడ్డి వంటి నేతలు మేము కొనుగోలు చేయలేమని చెప్పేసి చెప్తా ఉన్నారంట. సో ఇట్లా ఈ ఏం మాట్లాడతాడు, అప్పుడప్పుడు మనకు బ్రహ్మానందాన్ని మర్పిస్తూ ఉంటాడు ఈయన, పొలిటికల్ బ్రహ్మానందం లెక్క అనమాట. బ్రహ్మానందం గారు సినిమాలో మంచి కామెడీ చేస్తాడు, మంచి అది చేస్తాడు, అప్పుడప్పుడు ఆయన మరిపిస్తూ ఉంటాడు, ఏమో మాట్లాడతాడు, ఇవి కొన్ని నమ్మొచ్చు కొన్ని నమ్మలేము, ఇట్లా ఉంటుంది కథ.